దేశం మొత్తం బీహార్ అసెంబ్లీ ఎన్నికల వైపు చూస్తుంది. దేశ రాజకీయాలనే ప్రభావం చేసే ఈ ఎన్నికల ప్రచారం తుది దశకు చేరుకుంది. ముఖ్యంగా రెండు కూటముల మధ్య హోరాహోరీ పోరు జరుగుతుంది. ఎన్డీఏ కూటమి పక్షాన BJP, JDU, Ram Vilas, LJP పార్టీలు, Mahagathbandhan పేరుతో Congress, RJD, కమ్యూనిస్టు సూరజ్ పార్టీలు ప్రధానంగా పోటీ పడుతున్నాయి. ఇక ప్రముఖ రాజకీయ స్ట్రాటజిస్ట్ Prashant Kishor జన్ సూరజ్ పార్టీ స్థాపించి సొంతగా బరిలోకి దిగుతున్నారు. గెలుపే లక్ష్యంగా అన్ని పార్టీల నేతలు చెమటోడుస్తున్నారు. నువ్వా నేనా అనే రీతిలో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ప్రధాని మోదీ నుంచి Prashant Kishor వరకు ర్యాలీలు, సభలు, రోడ్డు షోలతో క్యాంపెయిన్ నిర్వహిస్తున్నారు. ఓటర్లను ఆకట్టుకునేందుకు హామీల వర్షం కురిపిస్తున్నారు. తొలిదశ ఎన్నికల ప్రచారానికి నేటితో తెరపడనున్న నేపథ్యంలో Mahagathbandhan సీఎం అభ్యర్థి RJD నేత Tejashwi Yadav సంచలన ప్రకటన చేశారు. రాష్ట్రంలోని మహిళలకు సంక్రాంతి కానుకగా 30,000 రూపాయలు ఇస్తామని ప్రకటించారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మాయా బహిన్ మాన్ బయోజనా పేరుతో ఈ పథకం తీసుకొస్తామని హామీ ఇచ్చారు. చివరి రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ పథకం కింద ప్రతి మహిళకు మకర సంక్రాంతి నాడు 30,000 రూపాయలు నగదు ఖాతాలో జమ చేస్తామని తెలిపారు. ఈ పథకం బీహార్లోని ప్రతి తల్లి, సోదరి ఆర్థికంగా స్వలంబన సాధించేందుకు సహాయపడుతుంది అని పేర్కొన్నారు. ఎవరు ఊహించని విధంగా Tejashwi Yadav సంచలన ప్రకటన చేయడంపై బీహార్ రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ ప్రకటన మహిళా ఓటర్లపై గట్టి ప్రభావం చూపే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.